Welcome to P V R news. Vasavi club Macherla Chennakesava అధ్యక్షులుగా చుండూరి సత్యనారాయణను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మాచర్ల వాసవి క్లబ్ కార్యాలయంలో నూతన కమిటీ ఎన్నిక నిర్వహించారు. అధ్యక్షులుగా సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శిగా బొచ్చు రాజ్ కుమార్, కోశాధికారిగా బత్తుల వీరబ్రహ్మంను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. నూతనంగా ఎంపికైన కమిటీకి నియామక పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో సూర్య వెంకటలింగం, వాసవి క్లబ్ రీజనల్ చైర్మన్ ఓరుగంటి చెన్నకేశవరావు, భవనారి సత్యనారాయణ, బొగ్గవరపు చిన్న ఆదినారాయణ, ఎల్ఐసి భిక్షాలు నాయక్ పలువురు పాల్గొన్నారు.
వాసవి క్లబ్ మాచర్ల చెన్నకేశవ అధ్యక్షులుగా చుండూరు సత్యనారాయణను సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. స్థానిక వాసవి క్లబ్ కార్యాలయంలో నూతన కమిటీ ఎన్నిక జరిగింది. అధ్యక్షులుగా చుండూరు సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శిగా బొచ్చు రాజ్ కుమార్, కోశాధికారిగా బత్తుల వీరబ్రహ్మంను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. నూతనంగా ఎన్నికైన సభ్యులకు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ డిస్టిక్ రెండు వందల నాలుగు ఏ గవర్నర్ సూర్య వెంకటకోటిలింగం నియామక పత్రం అందజేశారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ వాసవి క్లబ్ సేవా కార్యక్రమాలను విస్తృతపరుస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ రీజనల్ చైర్మన్ ఓరుగంటి చెన్నకేశవరావు, జోన్ చైర్మన్ భవనారి సత్యనారాయణ, ముప్పవరపు చిన్న ఆదినారాయణ, రిటైర్డ్ ఎల్ఐసి DO Bhikshala Naik తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు శుభవార్త. రవితేజ multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.